హాయ్ అందరికీ. ఈరోజు మా ఇంటి గృహప్రవేశం అయితే జరగబోతుంది. సో, అందుకోసమే నేనైతే రెడీ అయ్యి మా కొత్త ఇంటి దగ్గరికైతే వెళ్ళాను. సో, ఇదైతే రీ గృహప్రవేశం. ఒకసారి గృహప్రవేశం మనం చేశాము. బట్ రెనోవేషన్ కోసం అయితే బయటకొచ్చాము కాబట్టి, మళ్ళీ మంచి రోజులు చూసుకొని లోపలికెళ్ళాలి కాబట్టి, సో, రీ గృహప్రవేశం అయితే చేస్తున్నామనమాట. ఇక అఖిల్, సంయుక్త ఇద్దరు గూడా చెరొక పనైతే చేస్తున్నారు. వాళ్ళకి ఎలా చేయాలి, ఏంటి చెప్పుకుంటా నేను వాళ్ళ చుట్టూ తిరుగుతున్నాను. ఇక మా వారేమో ఇక్కడ మేము చేసే పనులని క్యాప్చర్ చేస్తున్నారు. అత్తయ్య, మామయ్య అయితే ఇంటి దగ్గరున్నారనమాట. సో, వాళ్ళు కూడా ఇక రెడీ అయ్యి వస్తారండి. వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. సో, అయిపోయిన తర్వాత మేమొచ్చాము. ఇక ఏమైనా చిదుగు మొదుగుంటే వాళ్ళు చూసుకొని సామాను తీసుకొనొస్తామని అయితే చెప్పారనమాట. సో, ఫుల్ వీడియో అయితే గృహప్రవేశానికి సంబంధించింది ఛానల్ నేమ్ కిందుంది. ప్లీజ్ వాచ్ చేయండి. అండ్ ఫస్ట్ టైమ్ చూసేవాళ్ళు ఖచ్చితంగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. Thank you.